Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే థర్స్డే. సో మార్నింగ్ ఇప్పుడు కరెక్ట్గా టైం 9:30 అయ్యింది. సో లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను పిల్లలకి బాక్స్ ఇవ్వడానికి. ఇంకా ఈరోజు థర్స్డే కాబట్టి రేపు ఫ్రైడే కోసం ఈరోజు హౌస్ క్లీన్ చేసుకోవాలి, బట్టలు ఉన్నాయి ఉతికి ఆరేయాలి. సో ఈ పనులన్నీ చేసుకుంటూ మీతో మాట్లాడుతూ ఉంటాను. అలాగే ఇప్పుడు లంచ్ ఏం చేశానో చూపిస్తాను. నిన్న నైట్ నేను మీరు వీడియో చూసినట్లయితే అనపకాయలు అమ్మ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి వలిచాను కదా. సో ఆ గింజలతో ఇన్ని రోజులు పితికి పప్పు చేస్తేనే చూసారు, ఇప్పుడు పులుసు పెట్టాను. సో చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పేసి. అండ్ ఇంకా ఈరోజు లంచ్ బాక్స్కి ఏమేమి చేశానో చూపిస్తాను. అండ్ మా అత్తయ్య కూడా బయలుదేరేసి ఉంటారు నాకు తెలిసి. నేనైతే ఇంకా కాల్ చేయలేదు, నాకు వీడియోస్ ఎడిటింగ్ అవి ఉంటే అందులో ఉండిపోయాను అప్లోడ్ చేసుకుంటూ. సో ఇప్పుడు లంచ్ బాక్స్ అవి ఇచ్చేసి దాని తర్వాత అయితే ఇంకా ఇంట్లో cleaning అవి స్టార్ట్ చేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఏమేమి చేశానో చూపిస్తాను, చూసేసండి. దానికంటే ముందు మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే చూపిస్తాను. సో ఈరోజు లంచ్ అయితే వేడివేడిగా రైస్, అలాగే సాంబార్ చూపిస్తా. సో ఇది అనపగింజల పులుసు అనమాట. ఇదిగోండి, సంగటికైతే అద్దరిపోతుంది. సో అనపగింజల పులుసు చేశాను. అండ్ ఇంకా గోరుచిక్కుడుకాయ తాలింపు, వీటిని ఇంకా కూడా ఏదో అంటారు, మేమైతే గోరుచిక్కుడుకాయలనే అంటాం ఫ్రెండ్స్. ముటిక్కాయలు అంటారు, ఇంకా ఏదో అంటూ ఉంటారు. ఇదిగోండి, వీటిని అయితే మంచిగా పల్లి పొడేసి ఆనియన్స్ వేసి ఇలాగైతే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇప్పుడు బాక్స్కి అయితే వేసేద్దాం.
సో ఇంకైతే బాక్స్కి అంతా వేసి ఇంకా మా వారి దగ్గర అయితే ఇచ్చి పంపించేసానండి. ఇంకా ఆయన అయితే తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. సో ఇంకా నేనైతే ఇంట్లో పనులంతా అయిపోయింది కదా, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయింది. ఇంక వాటిని తీసుకొని వచ్చి ఆరేసేస్తూ ఉన్నాను. ఎండ కూడా బాగా వస్తుంది, మళ్ళీ దీన్ని నమ్మడానికి కూడా లేదనమాట. సడన్గా ఇంకా ఎండ బాగా వస్తుంది కదా, మనం ఇంట్లో ఉండిపోయాం అనుకోండి, ఇంకా బయట ఎంతసేపు రాము కదా. సో ఇంట్లోకి వెళ్ళిపోతే నేను డోర్ లాక్ చేసేసుకుంటాను. మళ్ళీ వర్షం వచ్చేసింది అనుకోండి మొత్తం తడిచిపోతాయని చెప్పేసి ఇవి నిన్న వేసినవి. సో అవన్నీ తీసుకొని ఇంక ఇవి ఆరేసేసి కిందకైతే వచ్చేసాను. ఇంకా నేను ఇల్లు తుడిచేదానికంటే ముందు బట్టలన్నీ కూడా వాష్ చేసేసి తీసినవన్నీ కూడా ఉంటాయి కదా మురికి బట్టలు, అవన్నీ కూడా తీసి ఉతికేసి ఆరేసేసిన తర్వాతే మళ్ళీ ఒకసారిగా పూజ గది క్లీన్ చేయడము, ఇల్లు తుడవడం ఇలాంటివి చేస్తూ ఉంటాను.
సో ఫస్ట్ ఇంకా మెయిన్గా అయితే టెన్షన్ ఉండేదంటూ పిల్లలకి లంచ్ బాక్స్. ఇంకా ఆ పని మార్నింగ్ అయిపోయింది కాబట్టి ఇంక రిలాక్స్గా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటానమాట. ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేలోపు బట్టలు కూడా ఆరిపోతాయి. సో వాటిని కూడా తీసుకొని వచ్చేసి మర్చిపెట్టేసామనుకోండి, ఇంక ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇంక ఇక్కడ నేను కిచెన్ cleaning అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే వండినవన్నీ కూడాను మిగిలుంటాయి కదా, అవన్నీ కూడా సపరేట్గా చిన్న చిన్న గిన్నెల్లోకి తీసి పెట్టేసి దాని తర్వాత వండినవన్నీ కూడా కడిగి పెట్టేశాను స్టాండ్లోకి. సో అన్నీ కడిగి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ స్టవ్ cleaning, షింక్ cleaning ఒకసారిగా చేసేసుకుంటాను. సో మొత్తం కడిగేసిన తర్వాత ఈ స్టవ్ ఉంటుంది కదా, ఈ స్టవ్ పైన ఏంటంటే మనం అలాగే తడి అంటే తేమగా వదిలేసామనుకోండి చిలుం పట్టిపోతుంది అనమాట, నుసి పట్టిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి మొత్తం కడిగేసి ఆ నీళ్ళంతా కూడా నీట్గా వంపేసిన తర్వాత స్టవ్ పైన ఒక క్లాత్ తీసుకొని దాంతో మొత్తం తుడిచేసుకుంటాను. మళ్ళీ చివరిగా ఒకసారి స్టవ్ పైన తుడిచేదానికి నేను కొన్ని క్లాత్స్ లాగా పెట్టుకున్నాను అనమాట, వాటితోటి తుడిచేసి ముగ్గవి పెట్టేసుకుంటూ ఉంటాను. సో ఇలా మనము సాల్ట్ వాటర్ అవి యూజ్ చేస్తుంటాం కాబట్టి కడగడానికి మొత్తం కడిగేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఫిల్టర్ వాటర్ తోటి కూడా కడిగేసుకొని తుడిచేసామంటే చిలుం పట్టకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఏదైనా మనం కొంటాము మనీ పెట్టి, సో కొంచెం ఎక్కువ పెట్టి కొనే వాటిపైన శ్రద్ధ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటే లైఫ్ వస్తాయన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఇది రిపేర్ చేయించినప్పుడు కూడా కొన్ని నాకు టిప్స్ అవి చెప్పేసి వెళ్ళారు, వాటిని ఫాలో అవుతూ అట్లా అట్లా చేస్తూ ఉంటానన్నమాట ఇవన్నీ కూడాను. అండ్ ఇంకా స్టవ్ అంతా కడిగి తుడిచేసాను కదా, దాని తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంకా ముగ్గు కూడా పెడుతూ ఉన్నా. ఇక్కడ బియ్యం పిండితో వాటితో వేసామంటే చీమలు వచ్చేస్తున్నాయి, అందుకోసం అని చెప్పేసి నేను ముగ్గురాయితోనే వేసేస్తూ ఉన్నానండి. చాక్ పీస్తో ముగ్గు వేయకూడదు అంటూ ఉంటారు, ఇవి చాక్ పీసెస్ కాదు, అంటే బోర్డు పైన రాసే చాక్ పీసెస్ కాదండి ఇవి, వాటితో వేయకూడదు, ఇవి ముగ్గురాళ్ళు అనమాట. అంటే మామూలుగా పెద్ద పెద్ద రాళ్ళు వస్తాయి, ఇప్పుడు అలా కాకుండా చాక్ పీస్ టైప్లోనే పొడవు పొడవుగా రెడీ చేసి ఇప్పుడు ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు, అలాంటివి అనమాట ఇవి. చాక్ పీస్ అయితే కాదు ఇది, ఓకేనా. సో అందుకే ఇంతకుముందు ఒకరు అడిగారనమాట, మీరు చాక్ పీస్తో ముగ్గు వేస్తున్నారు అలా వేయకూడదని. సో అందుకని చెప్పి గుర్తొచ్చి ఇప్పుడు చెప్తూ ఉన్నా, చాక్ పీసెస్ వేరు ఇవి వేరు అనమాట. సో అది ఇవి ముగ్గురాళ్ళే, చాక్ పీసెస్ కాదు. ఇంకా ఈ విధంగా అయితే చూసారు కదా, కిచెన్లో అయితే చాలా వరకు నేను సింపుల్గానే పెట్టుకొని ఉంటానండి, ఏ హడావిడి లేకుండా స్టవ్ దగ్గర అయితే నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. మెయిన్గా ఇరికిచ్చి ఇరికిచ్చి ఏది కూడా పెట్టను అనమాట. సో అట్లనే ఇంకా ఈ స్టవ్ కౌంటర్ దగ్గర ఉండేదంటూ ఎప్పుడు కూడా మీరు చూసినట్లయితే ఒక మిక్సీ జార్ ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఒక స్టాండ్ రీసెంట్గా తీసుకున్నాను కదా, ఈ చపాతీ కర్ర, ఈ దోశల పెనం ఇవన్నీ పెట్టుకోవడానికి, సో అదొకటి ఉంటుంది. ఇంక ఈ పక్క గిన్నెల స్టాండ్ ఉంటుంది అనమాట, దాంట్లో కడిగి అన్నీ వేసుకుంటాను. ఆ నీళ్ళన్నీ ఉడికిపోయి డ్రై అయిపోయిన తర్వాత వాటిని తీసి మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని సర్దేసుకుంటూ ఉంటాను. ఇంకా వాటితో పాటు రీసెంట్గానే ఈ ప్లాంట్ కూడా ఒకటి తీసుకున్నాను అని చెప్పాను కదా, సో అదైతే ఇంకా అటు సైడ్ పెట్టుకుంటున్నా. మరి బ్లాంక్గా ఉంటుంది, ప్లెయిన్గా ఉన్న చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి కొంచెం ఇదొకటి అనమాట ఆర్టిఫిషియల్ది. రియల్ ప్లాంట్ పెట్టుకున్నామంటే అది అంతగా నాకు తెలిసి ఈ వేడికి దానికి ఉండదు, అందుకోసం అని చెప్పేసి ఇలాంటివి అనమాట. ఇంకా దాని తర్వాత ఇల్లంతా కూడా మాప్ పెట్టేసి మొత్తం శుభ్రం చేసేసానండి. ఇల్లు తుడిచేటప్పుడు ఆ వాటర్లోకి కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, అలాగే ఇంకా లిక్విడ్ ఉంటుంది కదా సో ఇల్లు తుడిచేది అది, ఈ మూడు కూడా వేసేసుకొని నీట్గా అయితే 2 సార్లు తుడుస్తాను.
ఫస్ట్ ఒకసారి తుడిచేసుకుంటాను ఆ లిక్విడ్ ఇంకా ఉప్పు ఇవన్నీ వేసి ఉంటాను కదా ఆ వాటర్ తోటి. దాని తర్వాత నార్మల్ వాటర్ తీసుకొని ఆ వాటర్ తోటి ఇంకొకసారి తుడిచేస్తాను అనమాట. నీట్గా ఉంటుంది ఇల్లంతా కూడాను, మరకలు లేకుండా బంక బంకగా లేకుండా మంచిగా స్మెల్ కూడా బాగుంటుంది అనమాట ఇల్లంతా. సో ఇంకా ఇల్లు తుడిచేసిన తర్వాత పూజ గది క్లీన్ చేసుకుంటాను. అదే విధంగానే ఇంకా ఈరోజు కూడాను అనమాట. సో పూజ గది కూడా మొత్తం పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టేసి దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ పూజ సామాన్లన్నీ కూడా తోమి కడిగేశాను. ఇంకా ఆలోపే అత్తయ్య వచ్చారనమాట. మా వారైతే ఇంకా బస్ స్టాప్లో బస్ దిగిన తర్వాత అక్కడ నుండి కూడా బండిలో తీసుకొని వచ్చారు. సో ఇంకా రాగానే నీళ్ళు ఇచ్చాను, తాగింది. ఇంకా తర్వాత దేవుడి దీపాలన్నీ కూడా బొట్లు పెట్టేసి ఇంకా వాటిని పూజ గదిలో పెట్టేసి ఇంకా వెంటనే భోజనం అయితే పెడుతూ ఉన్నా. అప్పటికే టైం 2:30 అయిపోయిందండి. ఇంటి దగ్గర బయలుదేరడమే కొంచెం లేట్ అయిందంట. సో దానివల్ల ఇంకా 2:30కి కరెక్ట్గా ఇంటికైతే వచ్చారు. ఇంకా రాగానే ఆకలిగా ఉంటుంది కదా, ఎప్పుడో పొద్దున్న తిని ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంక నేను ఇక్కడైతే పెడుతున్నా. సో ఎప్పుడు కూడా నాకు నచ్చంది ఒకటేనమాట, ఫుడ్ సరిగా తినరు. అంటే సరిగా తినరంటే మనం చేసేటివి మంచిగా చేసి పెట్టేటివి సరిగా తినరనమాట. అక్కడ ఏదో ఒకటి చేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒకరోజు వాటర్ వేసి కలుపుకొని తాగేయడం, ఒకరోజు గొజ్జు పిసుక్కొని తినడం, ఇలాంటివి అయితే కడుపు నిండా తింటూ ఉంటుంది. ఇట్లా అరువుగా ఏదన్నా వెరైటీ వెరైటీగా చేసి పెట్టేటివి మంచిగా తినమంటే మాత్రం తినరనమాట. అది కొంచెం నాకు కోపం వచ్చే విషయము. ఇప్పుడు కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే అన్నం పెడితే అంత అన్నం వద్దని చెప్పేసి పక్కకి తీసేసింది. నేను పెట్టిందే కొంచెం అన్నమే, అది కూడా తినకపోతే ఎట్లా చెప్పండి. మా మామయ్య గారితో కూడా మేము ఫేస్ చేసాము. తను హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు పత్యం పెట్టారనమాట, అవి తినకూడదు ఇవి తినకూడదని. అలాంటప్పుడు మా మామయ్య ఎంత బాధపడ్డారంటే దొంగతనంగా మేము ఏదో ఒకటి తినిపించేవాళ్ళం. సో ఆ పరిస్థితి రాకుండా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నీ తినేసేయాలమా అని చెప్తే వినరనమాట. అది కోపం నాకంతే. సో ఇంకైతే అత్తయ్య ఊరు నుండి వస్తూ వస్తూ ఇంక ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారండి. ఏమేమి తీసుకొచ్చారో మీకు ఇక్కడ చూపిస్తాను. అరటిపళ్ళు ఒక డజను, ఇంకా యాపిల్, దానిమ్మ, తర్వాత ఇంకా కారాస్ తీసుకొని వచ్చారు. ఇంకా వాటితో పాటు పువ్వులు అనమాట. సో పువ్వులు కూడాను గుండు మల్లి అలాగే సన్న మల్లి రెండు కూడా తీసుకొచ్చింది. సో గుండు మల్లి సన్న మల్లి రెండు మాకు ఇష్టమని తెలుసు, అందుకే వాటిని విడిపూలే తీసుకొస్తుంది, నేను మళ్ళీ నీట్గా కట్టుకుంటానని చెప్పేసి. ఇవి చెట్లో కాసిన జామకాయలు అనమాట. మీకు ఇంతకుముందు కూడా నేను చెట్టు చూపించాను కదా, మా ఇంటి వెనకాల ఉంటుంది. సో ఆ చెట్టులో కాయలు అనమాట, బాగున్నాయి. ఈసారి అయితే పిల్లలు చాలా వరకు తినలేదులేండి, ఎందుకంటే క్లైమేట్ కూడా చేంజ్ అయింది, అందులోనూ వాళ్ళకంత టైం లేక సరిగా తినలేదు. కానీ కాయలు అయితే చాలా బాగుండే ఆ రోజు. ఇంకా వాటన్నిటిని కూడాను సర్ది పెట్టేశాను. అక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి కదా కిచెన్లో మీకు, బియ్యం బాక్సుల పైన అయితే పెట్టేసా. సో అక్కడ ఉంటేనే వాటిని ఎదురుగా కనిపిస్తూ ఉంటే తింటూ ఉంటారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా అన్నీ పెట్టాను. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి కావాల్సినవి తీసుకొని తింటారనమాట. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అంటే ఒక 3:30, 4 ఆ టైం అయిందనమాట.
ఇంకా అప్పుడు నేను టీ అయితే పెడుతూ ఉన్నానండి. 4 అయిపోయింది టైము. నేను ఇంకా టీ పెట్టిస్తూ ఉన్నా. మా అత్తయ్య ఉన్న రోజులు ఇంక టీయే పెడతానమాట. ఎందుకంటే తను కాఫీ అవి తాగరు, పెద్దగా ఇష్టం ఉండదు. టీ అయితే తాగుతారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తన కోసం టీ పెడతాను కదా, ఇంకా అదే మేము కూడా తాగేద్దాంలే అన్నట్లుగా ఇంకా అట్లా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాను. సో మాకు కాఫీ, అత్తయ్యకి టీ ఇట్లా సపరేట్ సపరేట్గా పెట్టనమాట. అందరూ కూడా ఒక రోజు 2 రోజులు ఏమవుతుందిలే అని చెప్పేసి ఇంకా నేనైతే డైలీ బెల్లం వేసుకుని కాఫీ తాగేదాన్ని కదా. బట్ ఇప్పుడైతే ఇంకా అత్తయ్య ఉన్న రోజులు కూడా షుగరే అనమాట. మనం తాగేవి అందరూ తాగాలని ఏం లేదు కదా, వాళ్ళకి నచ్చింది మనతో ఉన్న రోజులు హ్యాపీగా చూసుకుందాం మనకున్నంతలో అనే ఒక థాట్ అనమాట నాది. సో అందుకే ఎప్పుడు వచ్చినా ఏం కావాలని అడిగే చేస్తూ ఉంటాను. అంటే టీ కావాలా, కాఫీ కావాలా ఇట్లా. మిగతా ఫుడ్ విషయంలో నేను ఏం కావాలని అడగనండి. ఎందుకంటే మనం అడిగామనుకోండి వాళ్ళకి ఎందుకులే ఇబ్బంది అన్నట్లు వాళ్ళకి నచ్చినా వద్దనేస్తూ ఉంటారు కదా, డబ్బులు ఖర్చు అవుతుందని చెప్పేసి. కాబట్టి నేను మా అత్తయ్యకి ఏమి ఇష్టమో మాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను అవే చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే టీ పెట్టేశాను. టీ అయితే తీసుకొచ్చి ఇస్తూ ఉన్నాను అనమాట ఇక్కడ. ఇంకా వేడిగా ఉందని చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా ఆలోపే మిద్ది పైన బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసాను అనమాట. వర్షం పడేలాగా అనిపిస్తూ ఉన్నింది, అందుకని చెప్పేసి ఇంకా పొద్దునేసున్నాను కదా, సో అవన్నీ కూడా తీసుకొచ్చేసాను. వాటిలో కొన్ని కొన్ని సరిగా ఆరలేదనమాట, తేమ తేమగా ఉన్నాయని చెప్పేసి ఇంకా వాటన్నిటిని పక్కకేసేసి మిగిలిన మడిచి పెడుతూ ఉంది మా అత్తయ్య అయితే. ఇంకా ఆ లోపల నేను ఇవి కొంచెం తేమగా ఉన్నవన్నీ కూడా ఇక్కడే ఆరేస్తూ ఉన్నా. మళ్ళీ మిద్దె పైకి ఎక్కి మెట్లన్నీ ఎక్కి దిగేసరికి నా కాళ్ళు పట్టేస్తాయి, అందుకని చెప్పేసి కిందనే కమ్మీలు ఉన్నాయన్నమాట. మేము స్నానం చేసిన తర్వాత టవల్ అవి తుడుచుకుంటాం కదా, సో వాటిని ఇక్కడ ఆరేసుకుంటూ ఉంటాము. దానికోసమే ఇక్కడ 2 కమ్మీలు అటుపక్క ఇటుపక్క కట్టి పెట్టుకున్నా. ఇంకా అక్కడే ఆరేసేస్తూ ఉన్నానండి. ఇవన్నీ కూడా ఇంకొక ఈ నైట్ అట్లా వదిలేసామంటే రేపు మార్నింగ్కి మళ్ళీ ఆరిపోతాయి కదా, తీసి మర్చిపెట్టేద్దాం అనేసి. సో ఇంకా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి ఇంట్లో. ఇంకా టీ పెట్టించేసాను, అత్తయ్య కూడా తాగేసింది. దాని తర్వాత అయితే కూర్చొని ఇద్దరు కూడా అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట ఇక్కడ. సో ఇంటి దగ్గర జరిగేవి, చెట్లు ఎలా ఉన్నాయి, అలాగే ఇంకా భద్రాచలం వెళ్ళుంది కదా, సో అక్కడ విశేషాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉందన్నమాట. ఫుడ్ అంతా ఇంకా రూమ్స్ వీటి గురించి ఉంటాయి కదా ఏదో ఒకటి అట్లా మాట్లాడుకోవడానికి. ఫోన్లో అయితే మేము పెద్దగా ఎప్పుడు కూడా మాట్లాడుకోము, ఎప్పుడో ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను. ఇంకా మా వారు చేస్తూ ఉంటారు, మా వారు మొబైల్కి మా అత్తయ్య అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇంకా పిల్లలు ఉన్నప్పుడు మాట్లాడేసి పెట్టేస్తూ ఉంటామన్నమాట. సో కబుర్లు అన్నీ కూడా ఇట్లా వచ్చినప్పుడే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం కూర్చొని. ఇంకా నా ఫేస్ ఇక్కడ సీరియస్గా పెట్టుకొని మాట్లాడతారు, మీ అత్తయ్య వస్తే మీకు నచ్చదా, సీరియస్గా పెట్టుకొని మాట్లాడుతున్నారు, నవ్వే రాదు మీకు అనేసి అనుకుంటారు. నా మొహం రీసెంట్ టైమ్స్లో ఇలానే ఉంది. ఎప్పుడు సంతోషంగానే దేవుడు పెట్టరు కదండి, ఏదో ఒక బాధను కూడా ఇస్తూ ఉంటారు సంతోషంగా ఉన్నారని చెప్పేసి. కాబట్టి జీవితం అంతా సంతోషాలనే కాకుండా బాధలను కూడా ఫేస్ చేస్తూ ఉండాలి. అలాంటి టెన్షన్స్ నాకు కూడా కొన్ని రీసెంట్ టైమ్స్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాను కాబట్టి మాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో వాటి వల్ల నేను హ్యాపీ ఫేస్ తోటి మీకు కనిపించకపోవచ్చు, మేబీ నవ్వు అనేది తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో అట్లా ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, అంటే కొన్ని షేర్ చేసుకునేవి ఉంటాయి, కొన్ని షేర్ చేసుకోనివి ఉంటాయి. సో కాబట్టి అర్థం చేసుకోవాలి కానీ అపార్థం చేసుకొని మీ అత్తయ్య అంటే మీకు నచ్చదా, మీ అత్తయ్యని చూస్తే మీరు అలా ఉంటారు ఇలా ఉంటారు నవ్వరు అది అంటూ ఉంటారు. నవ్వడం ఏడవడం ఇవన్నీ కాదు కానీ అభిమానం, అత్తయ్య అంటే అమ్మతో సమానమే. అది ఎప్పటికీ కూడా కొన్ని చెప్తూ ఉంటారు కదా, అత్త అమ్మ అవ్వలేదు, అమ్మ అత్త అవ్వలేదు అని చెప్పేసి. సో అట్లా ఉంటాం తప్పించి అంత బాండింగ్ అంత ర్యాప్ అనేది మా ఇద్దరి మధ్య పెద్దగా ఉండకపోవచ్చు, అటాచ్మెంట్ అనేది. కానీ ఒక అమ్మలాగా చూసుకుంటాను. అది మా వారికి మా ఫ్యామిలీకి తెలిస్తే చాలు, మీ అందరికీ నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ నా మనసులో ఎటువంటి స్వార్థం లేకుండా నేను మా అత్తయ్యని చూసుకుంటానండి. అది తనకి ఉండాలి కానీ నేనేదో మీ ముందర ప్రూవ్ చేసుకోవడం కాదు కానీ. సో అదనమాట. సో ఇంకైతే పువ్వులన్నీ కూడా కట్టేశానండి. కట్టేసిన తర్వాత చూపిస్తూ ఉన్నా. మా అత్తయ్య ఇక్కడ అడుగుతూ ఉంది ఎన్ని మూరలు అయ్యాయి, ఇంత డబ్బులు ఇచ్చి తెచ్చాం కదా, బయట అంటే ఒక్కొక్క మూర కట్టేసి ఉండేటివి తీసుకోవాలంటే 40 రూపాయలు ఏమో చెప్పారంట ఒక మూరని. సో అంత డబ్బులు పెట్టి ఎన్ని మూరలను కొనుక్కునేది, విడిపులు తీసుకోపోతే బిడ్డ కట్టుకుంటుందని చెప్పేసి ఇంకా మా అత్తయ్య విడివిడిగా తీసుకొచ్చింది. అవి 100 గ్రామ్స్, ఇవి 100 గ్రామ్స్ తీసుకొచ్చింది. 100 గ్రామ్స్కి గాను 3 మూరలు అయ్యాయి అన్నమాట. ఒక్కొక్క అంటే గుండు మల్లె 3 మూరలు అయ్యింది, సన్న మల్లెలు 3 మూరలు అయ్యింది. సో ఇంక ఇవన్నీ కూడా నీళ్ళు కొంచెం అంటే మొగ్గలు కదా, ఈ మొగ్గలు కాబట్టి అలాగే ఫ్రిడ్జ్లో పెడితే అవి ఇడగవన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం లైట్గా నీళ్ళు చల్లేసి బయటనే పెట్టేసేయాలన్నమాట. ఏమీ కాదు, మార్నింగ్ అంతా కూడా బాగా ఇడిగిపోతాయి పువ్వులు. దాని తర్వాత మళ్ళీ మనకు కావాలంటే పెట్టుకుంటాం, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలో అప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇంకా రేపు ఫ్రైడే కాబట్టి మంచిగా అమ్మవారికి కొంచెము, ఇంకా మేము పెట్టుకోవడానికి కొంచెం అట్లా పెట్టుకుంటాము. సో ఇంకా మా అత్తయ్య వస్తూ వస్తూ భద్రాచలం నుండి ప్రసాదం తీసుకొచ్చింది కదా, ఇంకా ప్రసాదాన్ని కూడా పిల్లలకి ఇచ్చాను, మేము తిన్నామన్నమాట. ఇంకా దాని తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి సడన్గా అనమాట. ఎందుకంటే పాపకి జ్వరం ఎక్కువైపోయింది ప్రియాకి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా కళ్ళు కూడా చాలా కళ్ళరెప్పలంతా కూడా నీలకపోయాయి. ఇంకా దిష్టి ఎక్కువైపోయిందని మాకు అర్థమవుతోంది. ఆల్రెడీ నిన్నటి నుంచే చెప్తుందనమాట, కళ్ళు మంటలు, హెడేక్గా ఉంది, బాడీ అంతా నొప్పులుగా ఉన్నాయని చెప్పేసి. ఇంకా రీసెంట్గా డ్యాన్స్ వీడియోస్ అవి ఇవి పోస్ట్ చేస్తున్నాను కదా, కొంచెం దిష్టి తగిలిందేమో పాపకని చెప్పేసి ఇంకా దిష్టి తీపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. కడవ దిష్టి వేస్తారనమాట, చూపిస్తా ఎలా చేస్తారని చెప్పేసి. ఇంకా ఈ పువ్వు చూసారా, ఇది డేరా పువ్వు అనమాట, ఎల్లో కలరు. అమ్మవారి ఇంటి దగ్గర ఇంతకుముందు 4-5 కలర్స్ ఉండేవి. సో ఒకటి మెరూన్ కలర్, మీరు ఇంతకుముందు కూడా చూసారు కదా, మెరూన్ అంటే డార్క్ రెడ్ అనమాట. ఈ కలర్ ఒకటి ఉంది, ఇంక ఇప్పుడు ఎల్లో కలర్ కూడా వచ్చిందనమాట. ఇవి రెండు కాకుండా పర్పుల్ కలర్లో అంటే వంగపూ కలర్లో ఇంకొకటి వస్తుంది, చాలా బాగుంటుంది. అదొకటి దొరకట్లేదనమాట, గడ్డలు దొరికితే తీసుకొచ్చి నాటేస్తుంది అమ్మ అయితే. సో ఇట్లా నాకు చాలా ఇష్టం ఈ ఫ్లవర్స్ అంటేను. ఇంక ఇక్కడ పాపకు వచ్చేసరికి దిష్టి తీస్తున్నారనమాట. సో ఈ అక్క మా పక్కింటి వాళ్ళనమాట వీళ్ళు. ఈ అక్క వీళ్ళ అత్త వీళ్ళిద్దరూ కూడా మా ఊర్లో వైదికులండి. చెప్పాలంటే నిజంగా వీళ్ళు లేకపోతే పిల్లలకంతా అసలు ఎంత ఇబ్బంది అయ్యేదంటే.
మా పిల్లలు చిన్న అప్పుడు పుట్టినప్పటి నుంచి కూడాను వీళ్ళే అనమాట వైద్యాలు చేసేది. అంటే మెడ పట్టేసినా, లేకపోతే పిల్లలు ఎక్కువ ఏడుస్తున్నా, కడుపు నొప్పి వచ్చినా, లేకపోతే ఇట్లా దిష్టి తగిలినా నాకు కానీ పిల్లలకు కానీ మా వారికి కానీ ప్రతిదీ కూడా వీళ్ళే అనమాట. ఎప్పుడైనా ఇట్లా దిష్టి తగిలేసింది లేకపోతే హెల్త్ బాగాలేదు అంటే మాత్రం వెంటనే ఇంకా అమ్మ ఇక్కడికి తీసుకొచ్చేయమంటది. ఇంకా ఈ అక్క వాళ్ళు వచ్చి దిష్టి తీస్తారు. వీళ్ళ అత్తకు కొంచెం ఏజ్ అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడు తన వల్ల కాదని చెప్పేసి ఇంకా ఈ అక్క వస్తారనమాట. మా పక్కింట్లోనే ఉంటారు వీళ్ళు. సో ఇంకా దిష్టి అయితే తీసేశారు. సౌండ్ వినిపిస్తాను చూడండి. సో సౌండ్ విన్నారు కదా, ఇట్లా చుప్ప కాల్చి పేడ పైన పెట్టి ఆ నీళ్ళల్లోకి కుండతోటి ఇట్లా మూసి పెట్టినప్పుడు ఇట్లా మొత్తం వాటర్ అంతా ఒకే సెకండ్లో పీల్చేస్తుంది కుండ లోపలికి. అలా అయితే దిష్టి ఎక్కువ అయినట్లు అనమాట ఆ సౌండ్ అంతా కూడాను. సో ఇంకా దిష్టి తీసేసి మళ్ళీ చీపురు పుల్లలు ఉంటాయి కదా, పొరక పుల్లలతో దిష్టి తీసి ఉప్పుతోటి ఇవన్నింటి కూడా ఎండుమిరపకాయలు ఉప్పుతోటి దిష్టి తీస్తారు. 3 రకాలేమో దిష్టి తీసేస్తారనమాట, తగ్గిపోతుంది మళ్ళీ. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అమ్మ మేము ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉన్నామండి అక్కడే. ఆ హాఫ్ అన్ అవర్లో అమ్మ సంగటి అయితే చేసి ఇచ్చేసింది, 3 ముద్దలు చేసి ఇచ్చింది మాకు. ఏమంటే ఇంక మా అత్తయ్య సంగటి తింటారు, నేను సాంబార్ ఉంది ఇంక పోయి వంటకి రైస్ పెట్టాలి అంటే నువ్వు ఇంటికి పోయి ఎప్పుడు చేస్తావులే నేను చేసి ఇచ్చేస్తానని చెప్పేసి ఆ అమ్మ హాఫ్ అన్ అవర్లోనే చకచకా సంగటి అవి చేసి ఇచ్చేసింది. సో ఇంకా ఇంట్లో సాంబార్ ఉంది కాబట్టి ఇంకా వేడిగా సంగటి అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఇంట్లో పని కూడా ఏం లేదు, వంట కూడా ఇంకా అమ్మ చేసి ఇచ్చేసింది కాబట్టి ఇంకా తినడమే అనమాట. ఇంకా ఆ లోపల మా వారైతే దేవుడికి సంబంధించి పువ్వులు, తాంబూలము, ఇంకా కలశం పెట్టడానికి పూజ సామాన్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అంటే రేపు ఫ్రైడే కదండి, సో దానికి సంబంధించి అనమాట పూజ సామాగ్రి, అలాగే ఇంకా పువ్వులు, పాలు ఇవన్నీ కూడా తెచ్చారనమాట. సో వాటన్నిటినీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెడుతున్నా. పువ్వులు బయట పెడితే వాడిపోతాయి కదా, ఇంకా అన్నీ కూడా కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ మా అత్తయ్యకి సంగటి అయితే పెట్టించేశాను. చిన్నమ్మాయి మా అత్త తింటూ ఉన్నారనమాట. సో అప్పటికి టైం ఒక 8 అయింది. పెద్దమ్మాయి ట్యూషన్కి వెళ్ళింది, తను రావడానికి ఇంకా లేట్ అవుతుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా మా అత్తయ్యకి అయితే పెట్టించేశాను. మామూలుగా మా అత్తయ్య ఊర్లో ఉంటే 7:30కి అంతా తినేసి తొందరగా పడుకునేస్తారనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఆకలిగా ఉంటుంది కదా, ఎందుకు ఇబ్బంది, పాప వచ్చేదాకా లేట్ అవుతుందని చెప్పేసి నేనే పెట్టించేశాను. ఇంకా దాని తర్వాత అయితే పాప వచ్చింది. ఇంకా తర్వాత మేమంతా కూడా తినేసి మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా మిగిలిన రైస్ అంతా కూడా దీంట్లో వేసి పెట్టేసి తర్వాత రేపటి కోసం అని చెప్పేసి ఇక్కడ అలసందలు అయితే నానబెట్టానండి. ఎండు అలసంద గింజలు నానబెట్టాను అనమాట వడ కోసం అని చెప్పేసి. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ ఆప్షన్ కూడా ఇచ్చేసేయండి. సో రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాబాయ్, టేక్ కేర్.